సార్, ఇంకో విషయం, ఇంకొక కేటగిరీ ఉంటారు. ఫస్ట్ Coaching తీసుకోరు, మేము ఇంట్లోనే ప్రిపేర్ అవ్వగలమని ప్రిపేర్ అయ్యి వాళ్ళు అనుకున్నది సాధించలేకపోతే తర్వాత మనకి Coaching మిస్ అయింది అందుకే ఇలా అవుతుందని Coaching జాయిన్ అయ్యే వాళ్ళు ఉంటారు. ఇట్లా ఉన్నారా?
ఉంటారు ఉంటారు ఉంటారు.
హ్మ్.
కొంతమంది ఏంటంటే ఇందాక నువ్వు చెప్పినట్టుగా ఫస్ట్ టైం తమ పర్సనల్ సెల్ఫ్ ప్రిపరేషన్లో వెళ్తారు.
హ్మ్. హ్మ్.
సెల్ఫ్ ప్రిపరేషన్ తప్పు కాదు, ఎక్కడా Coaching తీసుకోకుండా కూడా IAS అవ్వచ్చు.
హ్మ్. హ్మ్.
నేను ఇందాక ఎక్కడో చెప్పినట్టుగా నేను దేనికి సూటబుల్ అన్నది అంటే కొంతమంది Coaching అక్కర్లేకపోయినా IAS అవుతారు, కొంతమంది Coaching ఉంటేనే IAS అవుతారు.
హ్మ్. హ్మ్.
ఈ ఉంటేనే అయ్యేవాళ్ళేమో కోచింగ్కి వెళ్ళకపోయినా పర్లేదు, Coaching లేకపోయినా IAS అవుతారు అనుకున్న వాళ్ళు కోచింగ్కి వెళ్ళిన డిజాస్టర్ అనమాట.
ఓహో!
అందుకు నువ్వు తెలుసుకోవాలి నీ Coaching అనేది సూట్ అవుతుందా అవదా అన్నది.
సార్, మరి Coaching తీసుకోకుండా అవ్వగలిగే వాళ్ళు Coaching తీసుకుంటే ఏం నష్టం వస్తుందంటారు? అంటే ఇంకా బెటర్‌గా పెర్ఫార్మ్ చేయగలుగుతారు కదా! ఏం డిఫరెన్స్ అక్కడ?
కాన్ఫ్లిక్ట్ ఆఫ్ నేచర్స్ అంటాం దాన్ని.
హుహుహు. ఓకే.
కాన్ఫ్లిక్ట్ ఆఫ్ నేచర్స్ అంటే నువ్వు బిజినెస్ చేయగలిగిన ఒక అమ్మాయి అనుకో, సెల్ఫ్ ఎంటర్ప్రెన్యూర్ స్కిల్స్ తోటి బతకగలిగిన అమ్మాయి అనుకో, నువ్వు ఒక జాబ్లో జాయిన్ అవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది అనుకుందాం, పేరెంటల్ ప్రెషరు ఇతర ప్రెషర్స్ వల్ల, అప్పుడు నువ్వు సఫకేట్ అవుతావు.
హ్మ్.
సఫకేషన్ అంటే అర్థం ఏంటంటే మన పెర్ఫార్మెన్స్ని ఎక్కువ ఇవ్వలేకపోతున్నాం అర్థం.
హ్మ్. ఓకే.
అందుకని Coaching సూట్ కాని స్టూడెంట్ కనుక కోచింగ్కి వెళ్తే సఫకేషన్ వల్ల అతని యొక్క ఎండ్ రిజల్ట్ డిజాస్టర్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకని వెళ్ళకూడదు
రైట్.
అట్లా.